హలో ఎవ్రీవన్, నా పేరు Mounika. Welcome to my kitchen. ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండి మీ ఇంట్లో ఎప్పుడైనా డిఫరెంట్గా కర్రీ చేయాలనుకుంటే ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం ఏవైనా ఫెస్టివల్ చేసుకున్నప్పుడు కొబ్బరి వక్కలు ఉండిపోతాయి కదా, దాంతో కూడా ఈ కర్రీ ఈజీగా చేసేయచ్చు. అయితే ఈ కర్రీ నేమ్ ఏంటంటే పచ్చి కొబ్బరి మామిడికాయ కర్రి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, ఐదారు పచ్చిమిర్చి వేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, కొన్ని మెంతులు వేసి మంచిగా వేగనివ్వాలి. అలాగే కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేయాలి. వెల్లుల్లి మాడకుండా చూసుకోండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ని కూడా వేసి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత పైన తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసి మంచిగా కలుపుకోండి. ఈ మామిడికాయ ముక్కల్ని పుల్లదనాన్ని బట్టి అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడా పసుపు వేసి మరొకసారి అన్నీ మంచిగా కలుపుకొని ఆనియన్ ముక్కలు, మామిడికాయ ముక్కలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం తీసుకోవు. కొద్దిసేపటికి మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మంచిగా సాఫ్ట్గా అయిపోయాయి. ఈ టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి మంచిగా కలుపుకొని కర్రీకి సరిపడా కారం, ధనియా పౌడర్ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా వన్ బై వన్ ప్రాసెస్గా చేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కారం కూడా మంచిగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు కర్రీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మనం తినే కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి. అంటే కొంచెం తిక్కుగా ఉంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది, లూజ్గా ఉండకూడదు. కాబట్టి కొంచెం వాటర్నే యాడ్ చేసుకోండి. వాటర్ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి మరొకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి, అంతే.
టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైనకు వచ్చేసి కర్రీ చాలా టేస్టీగా గుమగుమలాడుతూ మంచిగా రెడీ అయిపోయింది. అంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని తినడమే. ఈ కర్రీ చపాతీలోకి కానీ వేడివేడిగా అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.